చాలా మంది ఏంటి అంటే శ్రీ చక్రం ఇంట్లో పెట్టుకోవచ్చా అండి, ఇంట్లో పెట్టుకుంటే ఏమవుతుంది, ఎంత పెద్దది పెట్టుకోవాలి, ఎంత చిన్నది పెట్టుకోవాలి, ఇవన్నీ అడుగుతారు. అసలు ఏమి ఎందుకు అడగక్కర్లేదు అని అంటే మీరే ఉన్నారు కదా, 5 అడుగులో 6 అడుగులో 7 అడుగులో మనుషులు అంటే అంత పెద్ద పెద్ద శ్రీచక్రాలు ఇంట్లో తిరుగుతున్నాయి. అప్పుడు ఇంత చిన్న శ్రీ చక్రం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని అసలు అడగక్కర్లే. హ్యాపీగా ఏం చేయొచ్చు, దాన్ని మన ఇంట్లోకి ఆహ్వానించవచ్చు. ఎందుకంటే అందులో ఉన్న త్రికోణాలు కానీ ఏవైనా సరే మన లోపలికి ఒక మంచి శక్తిని తీసుకొస్తాయన్నమాట అక్కడ మంత్రం చదవడం ద్వారా. దానికి తోడు లలితమ్మకున్న శక్తి ఏంటిట అంటే ఆవిడకి ఏమి ఇచ్చినా సరే మనం ఏమిచ్చామో అన్ని రెట్లు మనకి వెనక్కిస్తుంది. కాబట్టి మనం ఎంత ప్రేమ లేదా మంత్రశక్తి ఏది ఇచ్చినా సరే మళ్ళీ రిటర్న్ మనకి అది అంతంతై వటుకంతై మనకి వెనక్కి వస్తుందిట. ఎందుకంటే ఆవిడ ఎప్పుడు ఏది ఆవిడ దగ్గర ఉంచుకోదు, మనకే మళ్ళీ ఇచ్చేస్తుంది. ఎందుకంటే తల్లి యొక్క స్వభావం అదే కదా, పిల్లలు ఏమైనా ఇచ్చినా మళ్ళీ అమ్మ ఏం చేస్తుంది, వెనక్కి ఇచ్చేస్తుంది. కాబట్టి ఆ తల్లి యొక్క శక్తిని మనం తీసుకుని ఆనందంగా ఉండడానికే ఇక్కడ పూజ చేస్తున్నాం. మీరు చూడండి, మీ ఎదురుగుండా మొదటి ఆవరణ ఉంది కదా, ఆ మొదటి ఆవరణ ఏంటంటే చతురస్రాకారంలో గీతల్లా గీశారు. పసుపు కలరు, ఎరుపు కలరు, తెలుపు కలర్ తో పెట్టారు. మీ ముందే ఉంది అది, మీరు కూర్చోగానే. ఆ మూడు ఏంటి అంటే అది ఎక్కడుంటుంది అంటే ఆ ఫస్ట్ ఆవరణ మన శరీరంలో మన పాదాల్లో ఉంటుంది. భూమి నుంచి శక్తిని మొదటిగా తీసుకునే ప్రదేశమే పాదాలు. ఆ పాదాల లోపల నుంచి శక్తి మన లోపలికి వచ్చి ఏం చేస్తోంది అని అంటే భూమి యొక్క శక్తి ఏమిటి అంటే గురుత్వాకర్షణ శక్తి అంటారు. గురుత్వాకర్షణ శక్తి అంటే అర్థం ఏమిటి? గురువు వైపు వెళ్ళు, గురువు వైపు వెళ్ళు అని భూమి చెప్తోందిట. గురువు వైపు వెళ్ళు అంటే అర్థం ఏమిటి? వీళ్ళందరూ మనకి ఏమవుతారని అర్థం, గురువులే. వీళ్ళందరి నుంచి మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. కానీ మనకు ఆ లక్షణం ఉందా? ఎందుకంటే నాకు అన్ని తెలుసు అని ఒకటి ఉంది కదా, ఆ ఉండడం వల్ల మనం ఎవరేం చెప్పినా వినం. కానీ భూమి ఏం చెప్తోంది? ఎవరేం చెప్పినా విని దాన్ని అర్థం చేసుకుని మన లైఫ్ కు ఉపయోగించుకోవాలి. అంటే ఇక్కడ నేర్చుకునే శక్తే ఉంది, అది మన దగ్గరికి రావాలి. కాబట్టే ఈ శ్రీచక్రార్చన చెయ్యాలి అంటే ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తారు అని అంటే ఒక గురువు కావాలి. ఎందుకు గురువు కావాలి అంటే చూడండి, మీ ద్వారాల దగ్గర కూర్చోవద్దని చెప్పారు కదా, ఆ 4 ద్వారాలు ఏంటి అని అంటే అమ్మవారిని కొలిచే భక్తుల్ని శ్రీ విద్యా ఉపాసకులు అని పిలుస్తారు. ఆ శ్రీ విద్యా ఉపాసకులు 4 ఆచారాల వాళ్ళు ఉంటారు. ఏంటంటే నలుగురు గురువులు అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి 4 మార్గాలను కనుక్కున్నారు. ఆ 4 మార్గాలే 4 ఆచారాలు. ఈ 4 ఆచారాల వాళ్ళు మనకి ఏం చెప్తారు అంటే ఒకదాన్ని సమయాచారం అని, రెండో దాన్ని దక్షిణాచారం అని, మూడో దాన్ని వామాచారం అని, నాలుగో దాన్ని కౌళాచారం అని అంటారు. 4 గేట్లు తెరిచున్నాయి. ఆ లోపలికి వెళ్ళాలి అంటే మనకి ఏం కావాలట అంటే లోపలికి వెళ్ళడానికి ఈ పసుపు, ఎరుపు, తెలుపు ఏం చతురస్రం ఏం చెప్తోంది అంటే మనలో ఉన్న తమో గుణాన్ని, రజోగుణాన్ని, సత్వగుణాన్ని, ఈ మూడు గుణాలు దాటితేనే అమ్మని చేరగలం. కాబట్టి మనకేమవుతుంది అంటే ఈ నాలుగు ఆచారాల్లో ఏదో ఆచారం గురువు గారు ఏం చేయాలట అంటే మనకి మంత్రము అన్నదాన్ని ఉపదేశం చేయాలి. ఎప్పుడైతే మంత్రోపదేశం జరుగుతుందో ఏం జరుగుతుందండి? ఎందుకంటే చాలా మంది మంత్రాలు తీసేసుకుని చేయకుండా ఉంటూ ఉంటారు. ఏంటి అంటే తీసుకోవడం మీద ఉన్న ప్యాషన్ చేయడంలో ఉండదుట. మంత్రాలు బోల్డన్ని ఉన్నాయని అందరికీ చెప్తే హ్యాపీయా, మంత్రం చదివితే హ్యాపీయా? ఎందుకంటే ఏదైనా చదివితే కదా దాని విలువ మనకు తెలుస్తుంది. చదవనంత వరకు ఏముంది, ఓ సింతే కదా వాళ్ళు ఏదో పిచ్చి వాళ్ళ చదువుకుంటున్నారు అనిపిస్తుందిట.